హలో అండి, ఈరోజైతే మా స్టోర్లో నువ్వుల నూనె తయారు చేస్తున్నామండి. మా దగ్గర రెండు మెషిన్లు అయితే ఉన్నాయి. ఈరోజు మొత్తం రెండు మెషిన్లో కూడా నువ్వుల నూనె తయారు చేస్తున్నాము. మాది Padmavathi natural oils and foods అనేసి సుచిత్ర సర్కిల్ దగ్గరలో పైప్ లైన్ రోడ్లో ఉందండి మా స్టోరు. కోనార్క్ హాస్పిటల్ దగ్గర ఉంది. మా దగ్గర పది రకాల గానుగ నూనెలు ఫ్రెష్గా ఇంకా ప్యూర్గా అయితే లభిస్తాయి. నువ్వుల నూనెలో సహజంగానే నొరగొచ్చే గుణం కలిగి ఉంటుందండి. మనం కూర వండుకున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేయగానే ఆ చెమ్మకైతే నొరగైతే పోతుందండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు. నువ్వుల నువ్వుల నూనె ఆరోగ్యానికి చాలా మంచిది. మన దగ్గర ఇంకా పల్లి, నువ్వులు, కొబ్బరి, కుసుమ, సన్ఫ్లవర్ ఇలా ఒక పది రకాల ఆయిల్స్ అయితే దొరుకుతాయండి. హైదరాబాద్ సిటీలో మా స్టోర్ నుంచి మీకు టెన్ కిలోమీటర్స్ రేడియస్లో అయితే ఫైవ్ లీటర్ ఆయిల్ తీసుకుంటే కనుక మేము ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తున్నామండి. స్టోర్ ప్రైసెస్కి ఇస్తున్నాము. అదే మీరు టెన్ లీటర్ ఆయిల్ తీసుకుంటే కనుక ట్వంటీ కిలోమీటర్స్ వరకు కూడా ఫ్రీ హోమ్ డెలివరీ అయితే ఉందండి. ఆయిల్స్ అన్నీ పట్టిన తర్వాత స్టీల్ డ్రమ్లో మేము సెటిల్ చేసి మడ్డంతా కిందకి సెటిల్ అయిన తర్వాత అప్పుడు బాటిల్లో పోసి సేల్ చేస్తామండి. మీకు ఫ్రెష్ అండ్ ప్యూర్ ఆయిల్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.